గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది జనాల దగ్గరికి జగన్ గారు వెళ్తున్నారు ప్రజా దర్బార్ పేరుతో. ఆల్రెడీ ఆ ysrcp వెబ్సైట్లోనే కింద కామెంట్ చూస్తుంటే ఐదు సంవత్సరాల తర్వాత గుర్తొచ్చావా అని అన్నీ కూడా రివర్స్ కామెంట్స్ ఉన్నాయి. కాకపోతే మీరు కూడా యూట్యూబ్కి వెళ్ళి ysrcp వెబ్సైట్ ఉంది, దాంట్లో కామెంట్స్ చూడండి, నిన్న ఫొటోస్ పెట్టినాయి. కానీ జనాలకి దగ్గర అవడానికి ఇప్పుడు చూస్తున్నారు జగన్ గారు. అది ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు పాదయాత్రలో జగన్ గారు కలిసేవారు. అంటే పాదయాత్ర పది సంవత్సరాలు ఎక్స్టెండ్ చేశారు. పది సంవత్సరాలు జనాలలోనే ఉన్నారు. పాదయాత్ర ఏంటి, ఇవన్నీ జగన్ గారిని అరెస్ట్ చేయడం ఏంటి, ఇవన్నీ కూడా జనాలు ఒక్కసారి ఒక్కసారి ఛాన్స్ ఇవ్వాలని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కోరుకున్నారు. అలాగే ఒక్కసారి ఛాన్స్ ఇచ్చారు. దాన్ని నేను బటన్ నొక్కితే సంక్షేమ పథకాలు, జగన్ గారు ప్రతి ఇంటికి సంక్షేమ పథకం వెళ్ళింది, ప్రతి ఇంట్లోనూ సంక్షేమ పథకం ఉంది. కానీ మీ ఇంట్లో మంచి చేస్తేనే నాకు ఓటేయమన్నారు. అంటే మంచి జరగలేదనే కదా. అంటే ఈవేళ ఏమైందంటే అభివృద్ధి, సంక్షేమం, పనులు లేవు ఎవరికని, అంతా ఇబ్బంది పడుతున్నారు. అలాగా మీ ఇంట్లో పదివేలు ఇచ్చారు అంటే అది ఎన్నాళ్ళు వస్తుంది? సంవత్సరం వచ్చేస్తుందా? కాదు. పని పని కావాలి మనకి. అది జనాలు ఆలోచించారు. అలాగే ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు పాదయాత్ర చేసి జ జనాలని కలిశారు. అధికారం వచ్చాక ప్రజా దర్బారు అన్న మాట లేదు, స్పందనే లేదు. ప్రతిపక్షంలోకి వచ్చాక మళ్ళీ జగన్ గారు ఇది ప్రజా దర్బారు, కార్యకర్తలను కలుసుకోవడం, కార్యకర్తలను మొత్తం పక్కన పెట్టేశారు జగన్ గారు. అలాగా పక్కన పెట్టడం వలన ఈవేళ ఇలాంటిది చవి చూడవలసి వచ్చింది. వైసీపీ కార్యకర్తలు అందరూ కూడా మనల్ని పట్టించుకోలేదన్న ఉద్దేశంతో ఉన్నారు. ఎందుకంటే ఈవెన్ ఎలక్షన్లో డబ్బు పంచిపెట్టడం కూడా ఐప్యాక్ టీమే దగ్గరుండి పంచిపెట్టింది. అలాగే నెక్స్ట్ కార్యకర్తలకంటూ ఏదంటూ కొత్తగా ఏమీ చేయలేదు. అందరితో పాటు ఈవెన్ ఒక ఊర్లో కార్యకర్త ఉన్నాడంటే నా దగ్గరికి వస్తే ఈ కార్యకర్త దగ్గరికి వస్తే పని అవుతుంది అనుకుంటారు. కానీ డైరెక్ట్ మీరు డబ్బులు ఇచ్చేస్తే కార్యకర్త దగ్గర ఎవరు వస్తారు? రారు. ఆ వే ఆ ఈగో కూడా ఉండి కూడా దెబ్బతిన్నారు. నెక్స్ట్ tadepalle లో ఇప్పుడే ఇవన్నీ చేస్తున్నారు. ఏంటి, ప్రజల దగ్గరికి రావడం, ప్రజల్ని కలుసుకోవడం, ఇవన్నీ ఇవన్నీ చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడిప్పుడే జగన్ గారు ముందు జగన్ గారు చుట్టూరు ఉన్న కొటారి మారాలి. జగన్ గారు దగ్గర ఉన్న కొటారి మారితే ఆటోమేటిక్గా ఇవన్నీ చేంజ్ అవుతాయి. మళ్ళీ కార్యకర్తలు ఇప్పుడు జగన్ గారు మళ్ళీ జనాల్లోకి వెళ్తే మళ్ళీ కార్యకర్తలు యాక్టివ్ అవుతారు. కానీ ఇప్పుడు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా జగన్ గారి మీద ఉంటుంది.